వరద నుంచి విజయవాడ నగరం ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. ప్రజలు తమ రోజువారీ కార్యక్రమాల్లో మునిగిపోయారు. అయితే తమ కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరించే బైక్స్ బురద నీటితో పాడైపోయాయి. దీంతో వాటిని మరమ్మతు చేయించేందుకు మెకానిక్ షెడ్ల వైపు బెజవాడ ప్రజలు పరుగులు తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
గత 10 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు లేదా వచ్చినటువంటి వరదకు మొత్తం టూ వీలర్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడి నుంచి మొత్తం కూడా షెడ్డుకు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, పదుల సంఖ్యలో ఉన్నటువంటి ఆ టూ వీలర్లు రిపేర్ కోసం ఇక్కడ వచ్చాయి. అలాగే కేవలం వైఎస్ఆర్ కాలనీలో ప్రాంతంలో మాత్రమే ఇవి ఉన్నాయి. అలాగే సింగనగర్ ఆ ప్రాంతాల్లో వందల సంఖ్యలో బైక్స్ కానీ అలాగే ఫోర్ వీలర్స్ కానీ ఇవి భారీ ఎత్తున ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తోంది. ఇదే నేపథ్యంలో మెకానిక్ షెడ్లన్నీ కూడా పూర్తిగా టూ వీలర్స్ తో కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏవైతే మామూలుగా ఆయిల్ చేంజింగ్ కోసం ఇంజన్ ని ఓపెన్ చేస్తే మనకు ఆయిల్ కనిపిస్తుంది, కానీ ఇంజన్ ఓపెన్ చేస్తే కేవలం బురద నీరు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం వాటిని కూడా చూడొచ్చు. కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి ఒక వెహికల్ రావడం, మెకానిక్ ఏదైతే ఇంజన్ ఓపెన్ చేయగానే వాటిలో కనిపించినటువంటి వాటర్ ఇవి ఆయిల్ తో మిక్స్ అయిపోయినటువంటి బురద నీరుని కూడా మనం ఒకసారి గమనించవచ్చు. కంప్లీట్ గా దగ్గర దగ్గర 4 to 5 days నీటిలో ఉండిపోయేసరికి బండ్లన్నీ ఈ రకంగా కూడా తయారైపోయాయి. మరి ఇటువంటి బండ్లను ఉపయోగించడానికి అంటే ఉపయోగించవచ్చా లేదా, ఒకవేళ ఉపయోగిస్తే ఎంత ఖర్చు అవుతుంది, సో దాన్ని కూడా కనుక్కునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఈరోజు చెప్పండి, మామూలుగా మీ దగ్గరికి ఎన్ని vehicles వస్తున్నాయి మామూలుగా రోజు?
రోజు 10 vehicles వస్తున్నాయండి.
ఓకే, అంటే యాక్చువల్గా వాటర్లో మునిగిపోయిన vehicles అంటే రిపేర్కి పనికొస్తాయా, మళ్ళీ వాడుకోవచ్చా, ఎట్లా ఉంటుంది వాటి పరిస్థితి?
వాటర్లో 4-5 రోజులు మునిగిన వెహికల్ అయితే వెహికల్ పనిచేసిద్ది, కాకపోతే మొత్తం ఓపెన్ చేసి రిపేర్ చేయాలండి. బండికి వచ్చేసరికి మినిమం 1200 దాకా రిపేర్ అయిద్ది ఒక బండికి.
ఓకే
ఒక
ఓకే, అంటే మళ్ళీ కేవలం బండి రిపేర్కి సంబంధించి కానివ్వండి, లేదా దానికి ఆయిల్ కానివ్వండి, లేదా దానికి సంబంధించి రింగ్స్ కానివ్వండి, ఇవన్నీ మార్చాలా చేయాలంటే ఇంకా ఎంత ఖర్చు కావచ్చు?
మ్యాక్సిమం ఒక బండి బోర్కి వస్తే కనుక 8,000 దాకా అయిద్దండి.
ఓకే
మ్యాక్సిమం ఒక బండి బోర్కి వస్తే 8,000 అయిద్ది. నీళ్ళల్లో నానింది అయితే కనుక మినిమం 1,500.
ఓకే
స్పేర్ పార్ట్స్ ఏవైనా సరే చేసిన దాంతో మొత్తం 1,500 ఒక బండికి ఛార్జ్ అయ్యిద్ది.
అవి లేకపోతే మనకి జీవనం. ఇప్పుడు ఆటోలకి కిరాయి కట్టించుకోవాలంటే మన వల్ల కాదు. మనం తెచ్చుకునేది రోజుకి 700-800 కూలీ తెచ్చుకుంటాము. మరి దానికి 200-300 ఆటో ఛార్జ్ అడుగుతున్నారు. మరి అంత భరాయించలేం కదా, మనం కూలీ చేసుకుంటే వాళ్ళం. అందుకోసమే ఇంకా బైకులు మరి సెలవు పెట్టి బండ్లు బాగా చేయించుకోవడానికి వస్తున్నాం. అది
ఓకే, అంటే మామూలుగా రోజు ఎన్ని గంటలకు వెళ్తారు, ఎన్ని గంటలకు వస్తారు, ఏ టైం అంటే ఏ పని చేస్తారు?
పొద్దున్న 8ంటికి వెళ్తామండి. ఎవరు డ్రైవింగ్ ఉన్నారో డ్రైవింగ్, లేదంటే paint work, hard work, ఏ దేనికి వెళ్ళాలో దానికి అలాగండి.
అంటే కంప్లీట్గా అంతా కూడా పని చేసే వాళ్ళు ఎక్కువ ఈ ప్రాంతంలో.
అవునండి, ఇక్కడ సింగనగరు, రాజనగరు, కండ్రిగ ఇదంతా లేబరు ఏరియా.
ఓకే, సో మీకు ఖచ్చితంగా టూ వీలర్ అనేది చాలా మస్ట్ అండ్ should.
అందుకే అవునండి.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మరి బయటికి వెళ్తున్నారు అంటే మీరు పని చేసుకోవడానికి వరద అనేది?
ఇంతవరకు వెళ్ళలేదండి. అంతకుముందు సండే వరద వచ్చింది కదా ఆదివారం, అప్పటి నుంచి నిన్న ఇవాళ కొద్దిగా బయటకు వచ్చాం బండ్లు తీసుకొని.
నిన్న కొద్దిగా తగ్గింది అని ఇంకా షెడ్లకు వచ్చాం బండ్లు తీసుకొని.
ఇంకా మీ పనులు మీరు చేసుకోవాలి కాబట్టి.
చేసుకోవాలి కదండి, అందుకని
సో ఏమన్నా కోరుకుంటున్నారా ప్రభుత్వాన్ని, ఏమన్నా సాయం కోసం ఏమన్నా
చేస్తామంటున్నారు, ఇంకా చేస్తే హ్యాపీ.
సో మొత్తానికి మాత్రము ఈ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా డైలీ కూడా కూలీ చేసుకుని జీవించేటటువంటి వారందరూ కూడా అంటే ఇక్కడ నుంచి కూడా విజయవాడకు వెళ్ళి తమ పనులు చేసుకుని మళ్ళీ తిరిగి రావడం అనేది కూడా వీళ్ళకి అలవాటుగా ఉంటుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షాలకు వచ్చినటువంటి వరదలకు పూర్తిగా టూ వీలర్స్ అన్ని కూడా పూర్తిగా ప్రాబ్లం అయిపోయాయి. ఇక్కడికి షెడ్లకు తీసుకొని వచ్చి పెడుతున్నారు. ఇవన్నీ కూడా తమకు అదనపు భారంగా మారింది. ఎలాగైనా కూడా ప్రభుత్వం కానీ అలాగే నాయకులు కానీ తమకు హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా స్థానికులు కోరుతున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ గణేష్తో హరికిషన్, hmtv, Vijayawada.